Ybrant Bhakti TV ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ఆకిల శ్రీలక్ష్మి గారు, ఆస్ట్రాలజర్. నమస్తే అమ్మ, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. బాగున్నా.
అమ్మ, సాధారణంగా ఇల్లు కట్టుకునేటప్పుడు ప్రతి ఒక్కరు పూజ రూమ్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. కానీ చాలా వరకు ఆ పూజ గదిని ఎక్కడ పెట్టుకోవాలి వాస్తు పరంగా అన్నది చాలా మందికి తెలీదు. సాధారణంగా పూజ గది ఎక్కడ పెట్టుకుంటే మంచిది?
ఇప్పుడు మనకి వాస్తు శాస్త్ర ప్రకారం ప్రతిదానికి కూడా కొన్ని నిర్దిష్టమైన చెప్పడం అనేది జరిగింది. అంటే ఇప్పుడు ఆగ్నేయంలో ఉన్నప్పుడు వంట చేసుకోవాలని ఆగ్నేయాన్ని మూలలో, అలాగే ఈశాన్యం మూల ఈశ్వరుడు ఉంటారని చెప్తారు. సహజంగా ఈశాన్యం మూల మనం బరువు పెట్టం.
అవును మ్యామ్.
నీళ్ళు లేదా బోరింగ్ పంపులు, మోటార్సు అలాంటివి పెడుతూ ఉంటారు. కానీ ప్రత్యేకంగా మనకి అలాగే ఈశాన్యం ఎత్తు కూడా ఉండకూడదు. అందుకని చూడు, నీళ్ళు ఎన్ని పోసినా కూడా అలా ఈశాన్యం మూలకి డౌన్ వెళ్ళిపోయేటట్టుగానే చాలా ఇళ్లల్లో, కాస్త వాస్తు ఉన్న తెలిసిన ఇళ్లలో కానీ చూపించుకునే ఇళ్లలో కానీ నీకు ఈశాన్యం మూలకి నీళ్లు వెళ్ళిపోయేటట్టుగా పారేటట్టుగా చూసుకుంటారు. అలాగే మనకి ఈ వాయువ్యంలో బెడ్రూమ్స్ కానీ మనకి బాత్రూమ్స్ పెట్టుకోవడం అనేది ఉంటుంది. నైరుతిలో అందరూ కూడా పెట్టుకునే ధనాగారం, బీరువాలు ఇవన్నీ కూడా ఉంటాయి. అయితే ఈ యొక్క పూజా రూమ్ అనేది చాలామంది తెలియక ఈశాన్యం మూల ఉండాలనుకుంటారు. అసలు ఈశాన్యం మూల బరువు ఉండకూడదు. ఎందుకంటే ఈశాన్య స్థానం ఈశ్వర స్థానం. అలాంటి ఈశ్వర స్థానంలో ఆ ఈశ్వరుడి దగ్గర తీసుకెళ్ళి బరువు పెట్టకూడదు. తూర్పు వైపుకి ఈ యొక్క అంటే ఇటు ఆగ్నేయానికి ఈశాన్యానికి మధ్యలో ఈ యొక్క మనకి పూజా రూమ్ అనేది రావచ్చు, ఇబ్బంది లేదు. లేదా మాకు అక్కడ ఆస్కారం లేదండి మాకు పెట్టుకోవడానికి, ఇప్పుడు మాకున్న దాని ప్రకారం మధ్యలోకి వచ్చింది కాబట్టి మరి ఇటువైపు ఒంటిల్లు ఉంటుంది కదా అన్నప్పుడు ఈ ఒంటిల్లు దాటి వచ్చి సింహద్వారం దాటిన తర్వాత ఈశాన్యం మూలకు వెళుతుంటే పూర్తి ఈశాన్యం మూలకు వెళ్లకుండా కొద్దిగా ఒక 2 అడుగులు ఎంతో గ్యాప్ ఇచ్చి అక్కడ మామూలుగా కావాలంటే పూజా రూమ్ పెట్టుకోవచ్చు. కొంతమందికి ఆ అవకాశం ఉండదు. ఉండనప్పుడు పడమర వైపుకి పెట్టుకోవచ్చు, సెకండ్ ఆప్షన్. ఎందుకంటే అప్పుడు తూర్పుని భగవంతుడు చూస్తాడు. చూడండి గుళ్ళల్లో చూడండి, గుళ్ళో మనం తూర్పు వైపు తిరిగి దండం పెడతాం.
మనకేమో మన్ని భగవంతుడు చూస్తూ ఉంటాడు. కాబట్టి ఇక్కడ ఏంటంటే మనము ఈ పడమర వైపుకి దేవుణ్ణి పెట్టినప్పుడు మనం మళ్ళీ తిరిగి పూజ చేసి సంకల్పం చేసుకునేటప్పుడు మాత్రం తూర్పు వైపే తిరిగి సంకల్పం చేసుకోవాలని చెప్తారు.
హ్మ్.
మళ్ళీ అలా అని చెప్పి ఇటు అటు చేయడానికి ఉండదు. మళ్ళీ తూర్పు వైపు తిరిగే సంకల్పం చేసుకోవాలి. పూజ అంతా అయిపోయింది, తూర్పు వైపు తిరిగి పూజ చేసి మళ్ళీ దాన్ని తీసుకొచ్చి ఇలాగా పడమర వైపున పూజా రూమ్లో, అంటే మళ్ళీ పడమర వైపు ఉన్న దాంట్లో పెట్టుకుంటారు. కొంతమందికి ఉత్తరానికి కూడా పెట్టుకుంటూ ఉంటారు. అంటే ఉత్తరాన్ని భగవంతుడు చూసేటట్టుగా ఉత్తరానికి కూడా పెట్టుకోవడం అనేది జరుగుతుంది. అయితే ఇవన్నీ కూడా తర్వాత తర్వాత ఆప్షన్స్, ఇంకా మనకు కుదరనప్పుడు పెట్టుకునే ఆప్షన్స్ ఇవన్నీ కూడా మనం ఎక్కువగా అయితే తూర్పు వైపుకి పూర్తిగా ఈశాన్యం మూల కాకుండాను, అలాగే ఆగ్నేయం మూల కాకుండాను మధ్యలోకి, తూర్పు మధ్యలోకి వచ్చేటట్టుగా ఈ యొక్క పూజా రూమ్ని అనేది సెట్ చేసుకుంటే కాస్త వాస్తుశాస్త్ర ప్రకారం అన్ని విధాలా కూడా అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుందమ్మ.
హ్మ్.
ఎందుకంటే ప్రతిదీ ఏం చేసినా కూడా మనకి తూర్పు ప్రధానంగా చెప్తాం.
హ్మ్.
బొట్టు పెట్టేటప్పుడు కానీ, బట్టలు పెట్టేటప్పుడు కానీ ప్రతిదానికి కూడా తూర్పు.
ప్రతిదానికి తూర్పు అన్నది ఇంపార్టెంట్.
చివరికి చిన్నపిల్లలకి నెత్తి మీద చమురు పెట్టాలన్నా కూడా తూర్పు వైపుకి తిరిగి మనం చెయ్యాలి అంటారు.
హ్మ్.
చూడండి, దీనికి ఒక సామెత కూడా ఉంది. పెద్దవాళ్ళు ఏం చేయాలో అర్థం కావట్లేదంటే తూర్పు తిరిగి దండం పెట్టు అంటారు.
ఆ!
ఎందుకు పెట్టమంటారు అంటే తూర్పు తిరిగి దండం పెడితే సూర్యభగవానుడు ఉంటాడు, ఆయన ఏదో భగవంతుడు ప్రత్యక్ష భగవానుడు. వెళ్ళి తూర్పు తిరిగి దండం పెడితే కనీసం ఆయన కరుణించి ఏదో ఒక పనో ఏదో రకంగా, అంటే మనం పెట్టే దిక్కుకు దండం కూడా ఎంత పరమ పవిత్రమై ఉండాలి అన్నది కూడా మనకు పెద్దవాళ్ళు చెప్పడం అనేది జరిగిందంటే ఆడవైపు తిరిగి దండం పెడితే హాయిగా ఏదో ఒక రకంగా కలిసి రావడం అనేది జరుగుతుంది అని చెప్పి చెప్పడం అనేది జరుగుతుంది.
హ్మ్.
కాబట్టి ఇక్కడ మాత్రం పూజా రూము మనకి తూర్పు వైపున ఎక్కువగా ఉండడానికి చూసుకోవాలమ్మా.
మరిన్ని వీడియోస్ గురించి చూస్తూనే ఉండండి ybrant bhakti TV.